అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏమిటి అంటే, మాఘమాసంలో మనం చేయాల్సిన ఆధ్యాత్మిక సాధన.
మాఘమాసంలో ఆధ్యాత్మికంగా చాలా విశిష్టమైనది. ఈ మాసంలో సూర్యుడు మకర రాశిలో సంచరిస్తూ ఉంటాడు. జనవరి పంతొమ్మిది నుండి ఫిబ్రవరి పదిహేడు వరకు ఉంటుంది ఈ మాఘమాసం. అంటే ఈరోజు అమావాస్య కాబట్టి రేపటి నుంచి మనకి మాఘమాసం మొదలవుతుంది. రేపు శుద్ధ పాడ్యమి. రేపటి నుంచి మొదలుకొని ఫిబ్రవరి పదిహేడవ తారీఖు వరకు మనకి మాఘమాసం ఉంటుంది. ఈ మాసంలో ఎవరైతే ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళ కోసం ఈ మాసం చాలా మంచి మాసం. ఈ మాసంలో చేసే ఆధ్యాత్మిక సాధన మంచి ఫలితాలని కూడా మనకిస్తుంది. ఇప్పుడు వాటి గురించి మనం తెలుసుకుందాం. మొదటి విషయం ఏమిటంటే, మాఘమాసంలో మనం సూర్యోదయానికి ముందే అంటే బ్రహ్మముహూర్తంలో స్నానం చేయాలి. దాన్నే మాఘ స్నానం అంటారు. నదిలో కుదిరిన వాళ్ళు నదిలో, నది లేకపోతే గనక చెరువులో కానీ లేదా మీ ఇంట్లో కానీ స్నానం చేయడం అత్యంత పుణ్యఫలం వస్తుంది. అయితే చాలామంది నదిలో నదిల నదుల దగ్గర ఉండే వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటే అక్కడ వాళ్ళు నది నది స్నానం చేయొచ్చు. అలాగే ఇంట్లోనే మీరు గంగమ్మని స్మరిస్తూ స్నానం కూడా చేయొచ్చు. ఈ స్నానం అనేది కుదిరినంత వరకు సూర్యోదయానికి ముందే చేయాలి. సూర్యోదయం తర్వాత చేస్తే దాని ఫలితం అంతగా ఉండదు. ఇక రెండో విషయం ఏంటంటే సూర్యారాధ ఆరాధన. మాఘమాసంలో సూర్యభగవానుడికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎందుకంటే ఈ మాసంలోనే ఆయన మకర రాశిలో ప్రవేశించి సంచరిస్తూ ఉంటాడు. అందుకని ఈ నెలలో సూర్య భగవానుడికి చాలా ప్రీ ప్రీతికరమైంది కాబట్టి ఈ నెలలో ఆదిత్య హృదయం చదవడం, లేదంటే సూర్య నమస్కారాలు చేయడం, ఇంకా సూర్యునికి అర్ఘ్యం వదలడం లాంటివి చేస్తే మంచి ఆరోగ్యం మనం పొందగలుగుతాం.
ఈ మాసంలో శివపూజ చాలా ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది. శివపూజ అంటే చాలామందికి అర్థం కాదండి. ఎందుకంటే శివపూజ అంటే చాలా పెద్దగా చేయాలేమో అనుకుంటారు. కాకపోతే ఎవరికి తోచినట్టు వాళ్ళు చేయొచ్చు. కొంతమంది ఏంటంటే ప్రతిరోజు ఉదయాన్నే లేచి శివలింగానికి నీరుతో కానీ, పాలతో కానీ, పెరుగుతో కానీ, తేనె, నెయ్యి ఏమీ లేకపోయినా కేవలం నీళ్లతో కానీ అభిషేకం చేస్తే చాలా మంచిది. నమకం చమకం చదువుతూ చేస్తే ఇంకా మంచిది. అది అది చదవలేని వాళ్ళు ఏంటంటే మీరు మీ మొబైల్లో కానీ, ఎక్కడైనా వేరే మీ డివైజెస్లో కానీ, టీవీలో కానీ మీరు నమకం చమకం పెట్టుకుని శివుడి చిన్న ఒక చిన్న స్ఫటికలింగం కానీ, లేదా మామూలు ఏదన్నా ఒక లింగం పెట్టుకుని అలా దాని మీద నీళ్లు పోస్తూ అభిషేకం చేసినా కూడా మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలానే బిల్వార్చన అని ఇంకోటి చెప్తూ ఉంటాం. బిల్వార్చన అంటే మనకి బిల్వపత్రంతో శివుడిని అర్చించాలి. అది కూడా చాలా ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది. ఇంకోటి మనకి మంత్రజపం అండి. మీ దగ్గర ఒకవేళ మంత్రజపం ఏమైనా మంత్రం ఉంటే, శివుడి మంత్రం కానీ విష్ణువు మంత్రం కానీ ఉంటే మంత్రజపం చేయొచ్చు. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కూడా మనం శివ పంచాక్షరిగా తీసుకుంటాం కాబట్టి ఆ మంత్రాన్ని కానీ, లేదంటే మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా మీరు పఠించడం వల్ల చాలా మంచి మనశ్శాంతి అనేది వస్తుంది. ఇక దీపారాధన విషయానికి వస్తే సంధ్యా సమయంలో శివాలయంలో లేదా ఇంట్లో మీ పూజా గదిలో నెయ్యితో దీపం వెలిగించాలి. నెయ్యితో దీపం వెలిగించడం చాలా ఉత్తమం అండి. మాఘమాసంలో అత్యంత మంచి పుణ్యఫలం వస్తుంది దానివల్ల. అలాగే ఉపవాసం కూడా చేయొచ్చండి. చాలామంది ఉపవాసం చేస్తారు, జాగరణ కూడా చేస్తారు. ముఖ్యంగా మహాశివరాత్రి రోజు ఖచ్చితంగా ఉపవాసం జాగరణ చేయాలి. అలానే సోమవారాల్లో కూడా ఉపవాసం ఉండడం, రాత్రి వేళల్లో శివనామస్మరణతో జాగరణ చేయడం కూడా ఉత్తమమైన ఫలితాలని మనకి ఇస్తుంది. ఇక ఈ మాఘమాసంలో కొన్ని ముఖ్యమైన రోజులు ఉన్నాయి. అది ఒకటి రథసప్తమి, జనవరి ఇరవై ఐదో తారీఖు వస్తుంది. ఆ రోజు మాఘ శుద్ధ సప్తమి. ఆ రోజు సూర్యుడి పుట్టినరోజుగా జరుపుకుంటాం. ఆ రోజు చిక్కుడు ఆకులపై దీపాలు పెట్టి నీటిలో వదలాలి. సూర్యుడికి క్షీరాన్నం నివేదించడం కూడా మన ఆచారం అండి. అది కూడా చేస్తే చాలా మంచిది. అలాగే భీష్మ ఏకాదశి జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు వస్తుంది. ఆ రోజు విష్ణు సహస్రనామాలు పుట్టినరోజు అనమాట. అంటే మన భీష్మ పితామహుడికి రక్తంతో అందరూ బాణాలతో అర్జునుడు కొట్టినప్పుడు నేల మీద పడిపోయి ఆయన పాండవులకి ఆ రోజు విష్ణు సహస్రనామాలు చెప్పడం జరిగింది. అందుకే ఆ రోజు నుంచే విష్ణు సహస్రనామం పుట్టింది అంటారు.
ఆ భీష్మ ఏకాదశి రోజు జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు తప్పకుండా విష్ణు సహస్రనామాలు కనుక మీరు చదివితే అత్యంత మంచి పుణ్యం అనేది మీరు సంపాదించిన వాళ్ళు అవుతారు. ఇక్కడ కొన్ని నియమాలు కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. సాధ్యమైనంత వరకు మీరు చన్నీటి స్నానం చేయాలి. ఈ మాసంలో మద్యం, మాంసాహారం వంటివి తామసిక గుణాలను తీసుకొస్తాయి కాబట్టి వాటికి దూరంగా ఉండడం మంచిది. అదే కేవలం ఆధ్యాత్మిక సాధన చేసేవాళ్ళు మాత్రమే దూరంగా ఉండాలండి, అందరూ అని కాదు. ఇక ఏకభుక్తం అంటారు, అంటే రోజుకు ఒకసారి మాత్రమే భోజనం చేయడం. ఉత్తమంగా ఏంటంటే దీనికి పొద్దున్న మధ్యాహ్నం పూట భోజనం చేసి రాత్రిపూట అల్పాహారం తీసుకోవడం. అలా చేయడం వల్ల కూడా మీకు ఆరోగ్యంగాను ఆధ్యాత్మికంగాను మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే మనకి మాఘమాసంలో దాన ధర్మాలు కూడా చేయొచ్చు. అంటే మనకి నువ్వులు, చెప్పులు, దుప్పట్లు లేదా అన్నదానం చేయడం కూడా మంచి ఫలితాలను తీసుకొస్తుంది. పూర్వజన్మ పాపాలు పోవాలి అంటే ఇలాంటి అన్నదానం కానీ, లేదంటే చెప్పులు, గొడుగు, దుప్పట్లు దానం చేయడం కానీ ఈ మాఘమాసంలో చేస్తే అత్యంత పుణ్యఫలం అన్నమాట.
ముఖ్యంగా మాఘమాసంలో ఒక ఐదు విషయాలు గుర్తుపెట్టుకోండి. సాధనలో మీరు ఐదు విషయాల్ని తప్పనిసరిగా చేయడానికి ప్రయత్నం చేయండి. అందులో మొదటిది అభిషేకం, రెండవది బిల్వార్చన, మూడవది మంత్రజపం, నాలుగవది దీపారాధన, ఐదవది ఉపవాసం మరియు జాగరణ. ఈ ఐదు విషయాల్ని సాధ్యమైనంత వరకు చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ మహాశివుడి అనుగ్రహం పొందండి. ఇక ముఖ్యమైన రోజుల గురించి మనం మాట్లాడుకోవాలంటే రెండు ముఖ్యమైన రోజులు ఉన్నాయండి ఈ మాఘమాసంలో. ఒకటి రథసప్తమి, రెండవది భీష్మ ఏకాదశి. రథసప్తమి మనకి మాఘశుద్ధ సప్తమి రోజున సూర్యుడి పుట్టినరోజుగా మనం జరుపుకుంటాం. ఆ రోజు చిక్కుడు ఆకులపై దీపాలు పెట్టి నీటిలో వదలాలి. అలాగే సూర్యుడికి క్షీరాన్నం చేసి నివేదన చేయడం కూడా మంచి ఆచారం. అలాగే మనకి భీష్మ ఏకాదశి, మన భీష్మ పితామహుడు ఆ అర్జునుడి యొక్క బాణాలతో కొట్టబడి కింద పడిపోయినప్పుడు అక్కడ పాండవులకి ఒక రోజు విష్ణు సహస్రనామాల గురించి చెప్పారనమాట. సో ఆ రోజే విష్ణు సహస్రనామం అనేది పుట్టింది, ఉద్భవించిన రోజు కాబట్టి భీష్మ ఏకాదశి చాలా పవిత్రమైన రోజు. ఆ రోజు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే మంచి మంచి ఫలితాలు వస్తాయి. ఇంకోటి మాఘ స్నానం కూడా మనకి సూర్యోదయానికి ముందు అంటే బ్రహ్మీ ముహూర్తంలో చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
చెరువుకి దగ్గరగా ఉన్నవాళ్ళు లేదా నదికి దగ్గరగా ఉన్నవాళ్ళు వాళ్ళు నదిలో స్నానం చేయడం ఉత్తమం. అలా లేని వాళ్ళు అయితే కనుక మీ ఇండ్లలోనే స్నానం చేయడం కూడా మంచి ఫలితం ఇస్తుంది. కాకపోతే సూర్యోదయానికి ముందు చేసే స్నానానికే పవిత్రత ఉంటుందండి. తర్వాత చేసిన స్నానానికి అంతగా మనకి అంతగా ముఖ్యమైన పవిత్రత అనేది ఉండదు. అందుకని ఖచ్చితంగా సూర్యోదయానికి ముందు చేస్తేనే మంచిది. మనకి చలి కూడా అంతగా ఉండదు కాబట్టి ఈ మాసంలో మనం ప్రయత్నం తప్పకుండా చేయడం మంచిది. ఇక మహాశివరాత్రి ఫిబ్రవరి పదిహేను తారీఖు వస్తుందండి. ఆ రోజు ఉపవాసం, జాగరణ, సాయంత్రం వేళల్లో శివుడికి అభిషేకం, నీటితో కావచ్చు, నెయ్యితో కావచ్చు, మీకు ఎలా వీలైతే అలాగా తప్పకుండా అభిషేకం అనేది చేస్తే మంచి ఫలితాలు కూడా ఉంటాయి. శివరాత్రి ఒకరోజే కాదు, ఈ మాఘమాసంలో ప్రతి సోమవారం కూడా శివుడికి ఆరాధన చేయడం చాలా మంచిది. మీరు ఒంటిపూట భోజనం చేయొచ్చు, లేదంటే ఆ రోజు అంటే ప్రతి సోమవారం పూర్తిగా ఉపవాసం ఉండొచ్చు. కుదిరిన వాళ్ళు జాగరణ కూడా చేయొచ్చు. కాకపోతే ఉపవాసం వరకు ఉన్నా సరిపోతుంది. ఉపవాసం ఉన్న సమయంలో తప్పకుండా శివనామస్మరణ చేయాలి. అయితే ఇవన్నీ మాకు చేయడానికి సమయం లేదు అని కొంతమంది అంటూ ఉండొచ్చు, అనుకుంటూ ఉండొచ్చు. చాలామందికి ఆఫీసులు కానీ చాలా బిజీగా ఉండడం జరుగుతుంది కదా. అలాంటి వాళ్ళు కూడా సులువుగా చేసుకునే మార్గం ఒకటే ఒకటి ఉందండి. నిరంతరం కుదిరినంత వరకు శివనామస్మరణ మనసులో చేసుకుంటే అంతకన్నా మించింది లేదు. బిజీగా ఉన్న వాళ్ళందరూ అలా చేయొచ్చు. ఎవరికైతే ఆ అవకాశం ఉందో, సమయం ఉందో వాళ్ళు తప్పకుండా ఈ ఐదు విషయాల్ని మనసులో పెట్టుకుని తప్పకుండా పాటిస్తే చాలా మంచి జరుగుతుంది.
ఇంకో విషయం ఏంటంటే మాఘమాసంలో శివపురాణం స్మరణ కానీ, శివపురాణం చదవడం కానీ, శివపురాణం వినడం కానీ చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. తప్పకుండా అది కూడా ఒకసారి మీరు ప్రయత్నం చేయండి. మనకి శివపురాణం తెలుగులో కూడా బుక్కులు మనకి బయట షాపుల్లో దొరుకుతున్నాయి. ఒక ఈరోజే మీరు వెళ్ళి ఒక శివపురాణం బుక్ కొనుక్కోండి. అందులో అద్భుతంగా మనకు తెలుగులో చాలా బాగా చెప్పినవి చాలా మంచి మంచి బుక్కులు ఉన్నాయి. వాటిని మీరు చదువుకున్నా కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. శివపురాణం చదవలేని వాళ్ళ కోసం మన ఛానల్లో రేపటి నుంచి ప్రతిరోజు ఒక షార్ట్ కూడా వేయడం జరుగుతుంది శివపురాణం గురించి. మేము ఆల్రెడీ ఒక ఐదు నుంచి ఆరు షార్ట్లు వేయడం జరిగింది. శివపురాణం షార్ట్స్ అన్నీ వేసాము. ఇక రేపటి నుంచి కూడా కుదిరినంత వరకు ప్రతిరోజు ఒక షార్ట్ వేయడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీ దగ్గర కనుక పుస్తకం ఉంటే తప్పకుండా శివపురాణం పఠనం చేయండి. స్వామిని మనసులో తలుచుకుంటూ ఉండండి. చాలా మంచి ఫలితాలు మీకు తప్పకుండా కలుగుతాయి. అదేవిధంగా ఈ నెలలో అంటే మాఘమాసంలో శివాలయానికి ముఖ్యంగా శ్రీశైల స్వామిని దర్శించుకుంటే చాలా మంచి పుణ్యం. అలాగే శ్రీశైలం వెళ్ళలేని వాళ్ళకి వేములవాడ, తెలంగాణలో మనకి వేములవాడ కూడా ఉందండి. వే వేములవాడ స్వామిని కూడా దర్శించుకోవచ్చు. లేదా ఈ రెండు కాకపోతే మీకు ఇంకా దూరం వెళ్ళే అవకాశం ఉంటే కనుక అరుణాచలం వెళ్తే చాలా మంచిది. ఏదైనా ఒక శివాలయం వెళ్ళడం కూడా మంచిదేనండి. కాకపోతే మనకి మంచిగా మన మన తెలుగు రాష్ట్రాల్లో కనుక మనకి వెళ్ళి ప్రశాంతంగా ఉండాలి, శివుడి దర్శనం పొందాలి, అనుగ్రహం పొందాలి అని అనుకునే క్షేత్రం శ్రీశైలం ఒక్కటే. ఆ శ్రీశైలానికి ఖచ్చితంగా వెళ్ళండి మాఘమాసంలో. ఆ దేవదేవుడి ఆశీస్సులు మీకు తప్పకుండా కలుగుతాయి. అంటే చాలామంది ఈ బిజీ లైఫ్లో ఏంటంటే మేము పూజ చేయలేము, పొద్దున్నే లేచి స్నానం చేయలేము, అలాగే అభిషేకం శివుడికి అభిషేకం చేయలేము, స్తోత్ర పఠనం చేయలేము. ఇలాంటి వాళ్ళ కోసం మీరు ఏమీ చేయక్కర్లేదండి. పొద్దున్న మీరు ఆఫీస్కి వెళ్ళే ముందు, లేదా మీరు స్కూల్కి కానీ, అంటే పెద్దవాళ్ళు అయితే టీచర్లు కానీ ఎవరన్నా ఉంటే స్కూల్కి కానీ మీ ఆఫీస్కి కానీ వెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు శివాలయం ఒక్కసారి మీ దగ్గరలో ఉన్న శివాలయంలో దర్శనం చేసుకుని మీరు వెళ్ళండి. ప్రతిరోజు కుదిరితే ఒక్క దర్శనం అంతే, శివాలయంలో ఒక దర్శనం చేసుకుని వెళ్ళండి. మీకు నిజంగా చెప్తున్నాను, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, చాలా పుణ్యం కూడా. అంతకుమించి మీరు ఏమీ చేయక్కర్లేదు. ఒక్కసారి ఓం నమః శివాయ అనుకుని శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని వెంటనే మీరు మీ పనుల్లోకి వెళ్ళిపోవచ్చు. అంతకన్నా భాగ్యం ఇంకొకటి ఉండదండి. చాలామంది అది కూడా చేయలేని వాళ్ళు ఉంటారు. కానీ కేవలం ఆ శివుడి దర్శనం మాత్రం చేతే మీకు ఎన్ని లక్షల కోట్ల పాపాలన్నీ పటాపంచలైపోతాయి. పూర్వజన్మ పాపాలు కూడా పోతాయి. ఈ మాఘమాసంలో ముఖ్యంగా ప్రతిరోజు ఇలాగ దేవాలయానికి వెళ్ళి రావడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. పొద్దున్న పూట వెళ్ళలేని వాళ్ళు సాయంత్రం కూడా వెళ్ళొచ్చు. పొద్దున్నే వెళ్ళాలని ఏం లేదు, సాయంత్రం సమయంలో కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ రోజు వెళ్ళలేకపోతే కనీసం రోజు విడిచి రోజు కానీ, లేదా వారానికి ఒక్కరోజు కానీ దేవాలయ దర్శనం చేసుకుంటే అంతకు మించిన పుణ్యం అంటూ ఉండదండి. ఇంకా ఏమీ చేయక్కర్లేదు వేరే సాధన. కుదిరిన వాళ్ళు సాధన చేసుకోవచ్చు, కుదరని వాళ్ళు కేవలం శివాలయానికి వెళ్ళి సాయంత్రం పూట అయితే దీపం వెలిగించండి. పొద్దున్న మీకు ఆఫీస్ ఉంది, మీకు బిజీగా ఉన్నారంటే కనుక ఒక్కసారి దర్శనం చేసుకుని నమస్కరించుకుని ఓం నమ శివాయ అనుకోండి మనసులో, చాలు. అంతకు మించిన పుణ్యం అనేది ఇంకా మీకు ఎక్కడా దొరకదు. ఇంకా మీరు ఏం చేయక్కర్లా, రోజు మొత్తం మీ పనుల్లో బిజీ అవ్వండి, రోజు మొత్తం మీరు మీ ఆఫీస్కి వెళ్ళండి, మీరు ఏమన్నా చేసుకోండి, కానీ ఒక్కసారి ఆ దర్శనం చేసుకుంటే పొద్దున్న ఒక ఐదు నిమిషాలు దేవాలయానికి వెళ్ళి వస్తే అంతకు మించిన అదృష్టం ఇంకోటి లేదని నేను చెప్తున్నాను ఇక్కడ. అలాగే మన ఛానల్లో మీరు ఒకసారి షార్ట్స్లోకి వెళ్ళి పాపులర్ అనే దాంట్లోకి వెళ్తే అక్కడ మీకు నామాష్టక యోగం, మన శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు చెప్పినటువంటి నామాష్టక యోగం అంటే శివ శివపురాణంలో ఉన్న ఎనిమిది నామాల గురించి ఆయన చెప్పారు. ఆ వీడియోని ఆ షార్ట్ రూపంలో పెద్ద వీడియో కింద కూడా, అంటే మనకి అర్థం ప్రతి నామానికి అర్థంతో సహా ఉన్న వీడియోని కూడా మేము అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వెళ్ళి ఆ వీడియో చూడండి. అందులో చెప్పిన నామాలని మనసులో గుర్తుపెట్టుకుని తప్పకుండా ప్రతిరోజు మీరు మెట్రోలో వెళ్తున్నప్పుడు కానీ, మీరు బస్సులో వెళ్తున్నప్పుడు కానీ, లేదా మీరు కారు నడుపుతున్నప్పుడు కానీ, మీరు ఆఫీస్లోకి వెళ్తున్నప్పుడు కానీ, ఏదో ఒక సమయంలో మనసులో మననం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా అంటే చాలా పుణ్యం వస్తుంది. అంతకుమించి మీరు ఇంకేమీ చేయక్కర్లా. ఈ మాఘమాసంలో చేయాల్సిన సాధన కేవలం భగవంతుడి నామస్మరణ మాత్రమే. మిగతా సాధనలన్నీ సమయం కుదిరిన వాళ్ళు తప్పకుండా చేసుకోవచ్చు, అంతకన్నా మించిన అదృష్టం లేదు. అలా అదృష్టం లేని వాళ్ళు ఇలా నామజపం చేసినా సరిపోతుంది. అంతకు మించింది కలియుగంలో అంతకు మించింది ఇంకేమీ లేదు. తప్పకుండా ఆ నామాష్టక యోగం ఎనిమిది నామాలని ఒకసారి మీరు వీడియో చూడండి, షార్ట్స్లో ఉంది, లేదా మా ఛానల్లో ఉన్న వీడియో సెక్షన్లో కూడా అప్లోడ్ చేయబడింది ఆల్రెడీ. అది మన శ్రీ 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 విధుశేఖర భారతి స్వామి వారు చెప్పినటువంటి ఎనిమిది నామాలు, శివనామాలు, శివపురాణం నుంచి వచ్చిన నామాలు అన్నమాట. ఈ నామాల్ని తప్పకుండా మీరు ఒకసారి చూసి వాటిని ఒక నాలుగైదు సార్లు మననం చేసుకుంటే మీకు అది గుర్తుండిపోతుంది. ఆ తర్వాత ఇంకా మీకు ఎక్కడికి వెళ్తున్నా సరే అది మనసులో అనుకోవడం వల్ల చాలా ప్రశాంతత ఉంటుంది. ఎలాంటి టెన్షన్స్ కానీ, ఎలాంటి డేంజర్స్ కానీ, వేటిని ఏవైనా సరే రానివ్వండి, అన్నిటి నుంచి ఆ నామాలే కాపాడతాయి, ఇంకా ఏవి కాపాడవు. అనుభవపూర్వకంగా చెప్తున్నాను నేను. నాకు కూడా అలా చాలాసార్లు జరిగింది. ఎన్నో టెన్షన్స్ ఉన్నప్పుడు, ఎన్నో భయాలు ఉన్నప్పుడు శివనామస్మరణ చేసుకున్నాను చాలాసార్లు. చేసుకున్న ప్రతిసారి ఆ కష్టం ఎలా అంటే దగ్గర దాకా వచ్చి ఏదో చేసేస్తుందేమో అనుకుని ఒక భయంకరమైన ఒక సిచ్యువేషన్ రాగానే మళ్ళీ ఒక సెకండ్స్లోనే ఆ సిచ్యువేషన్ దూరం అయిపోయి సమస్య పరిష్కారం అయిపోయి ప్రశాంతంగా ఉంటుంది మనసు. అది శివుడి యొక్క గొప్పతనం అనమాట. ఆయన భక్తులకి అలాంటి వరాన్ని ఆయన ఇస్తుంటారు. ఎప్పుడైతే మనం ఆయన్ని తలుచుకుంటూ ఉంటామో మనం అదొకటే చాలు. మనం ఆయన తలుచుకుంటూ కేవలం ఆయన్ని తలుచుకుంటూ ఉండడమే మనం చేయాల్సిన పని. ఈ మాఘమాసంలో మీ అందరికీ కూడా మంచి సాధన మార్గంలో మీరు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మన ఛానల్లో రేపటి నుంచి రాబోయే శివపురాణం షార్ట్స్ కూడా మీరు చూడండి. వాటిలోంచి కొత్త విషయాలు ఏమన్నా ఉంటే నేర్చుకోండి. అలాగే మీ సాధన కూడా మంచిగా జరగాలని కోరుకుంటూ ఈ రోజుకి లైవ్ ముగిస్తున్నామండి. నమస్తే.